హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈ చెట్టు చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా, ఎంత అందంగా ఉంది. నేనైతే వాకింగ్కి వచ్చాను ఫ్రెండ్స్ ఉదయం. ఈ చెట్టు కనిపించాక నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చాయి, అందుకే వీడియో తీశాను, మీతో షేర్ చేసుకుందామని. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఆ చెట్టు ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఈ చెట్టు చూడండి, ఇది నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు ఉంది ఆ చెట్టు. దాన్ని కూడా వీడియో తీశాను. అప్పుడైతే నాకు నా చిన్నప్పుడు గుర్తుకొచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా చిన్ను నేను ఆడుకుంటా చిన్నప్పుడు. మీరు మీరు కూడా అలా ఆడుకొని ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉండు చిన్ను, పట్టుకో. ఇదనమాట, లోపల ఉంటుంది కదా అది పట్టుకో, అట్ట పట్టుకో. అవి కింద రాలే కదా, రాలేండి. ఇదిగోండి, దగ్గరికి రా, ఇక్కడికి రా. ఇది కోడి కోడి పందాలు ఆడుతున్నాం అనమాట.
హాయ్ ఫ్రెండ్.
చూడండి, అని ఇద్దరం ఇటు పెట్టుకొని, అయ్యో నాదే పోయింది. అంతే, ఒకరి జోలికి వస్తే అన్యాయంగా వాళ్ళే పోతారనమాట. అది పరిస్థితి. చూడండి, నేనే పోయానా? ఇది చూడండి, పోయమ్మ నువ్వు గట్టిగా పట్టుకున్నానా? అట్లా ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. మీకు గుర్తుందా ఫ్రెండ్స్? మేమైతే స్కూల్లో మాకు ఈ చెట్టు ఉంది.
లేదమ్మా.
ఈ చెట్టు అయితే తుర్రాయి చెట్టు అంటారు. ఇది కూడా తినేవాళ్ళం మేము. ఈ ఈ పువ్వులు కూడా రెక్కలు చూడండి, తీయగా భలే ఉంటుంది.
అమ్మ నాకు
ఇదేమంటే రెక్క ఉంటుంది కదా,
అమ్మ నాకు
తీసుకో. ఇదైతే ఏం చేస్తామంటే కాసేపు నోట్లో పెట్టుకుంటా.
అమ్మ నాకు
పెట్టుకుంటే బుడగలాగా వస్తుంది ఫ్రెండ్స్, బుడగలాగా వస్తుంది. అప్పుడల్లా టప్పని కొట్టుకునేది, ఒకరు నుదుటి మీద వేసేటి కొట్టేవాళ్ళం అనమాట. అలా ఆడుకునే వాళ్ళం. నాకైతే ఆ చిన్నప్పుడు గుర్తుకొచ్చాయి.
అమ్మ
తుర్రాయి చెట్టు ఇది అసలు అంత అందం. ఏ చిన్నది వచ్చింది నీకు, పీకి పడేసింది. వచ్చింది.
ఇది
నువ్వు కొట్టు, నీ సౌండ్ రాలా, నాది టప్ అని సౌండ్ వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఆడుకుందాం చూడు, కోడిపుంజు. ఇందాక ఓడిపోయి అన్నిటికి తీసేసింది ఈ పిల్ల. ఉండాలి అట్ట
అయ్యో, అన్ని పడిపోయాయమ్మా.
పట్టుకోవాలి కానీ ఇదిగో
నాకు పడిపోయిందమ్మ.
పట్టుకో. నీకు ఒక కోడి కొసాన పట్టుకో. ఇదో ఫ్రెండ్స్ చూపి, ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
ఇదిగోండి.
ఇప్పుడు
ఇప్పుడు నేను
పట్టు, ఉండు ఉండు చిన్నగా నిదానంగా. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఎవరిదో ఎవరిది వద్దు. ఉండు చిన్నగా.
నాది కొట్టమ్మా.
అసలు అది దీని కోడి కాదు, అసలు అది మధ్యలో, అది అది మధ్యలో ఉంటుంది కదా అది. ఇదిగో ఇదిగో కోడి. ఇక్కడ పట్టు, కొసను పట్టుకో బాయ్, కొసన పట్టుకో. అది ఇప్పుడు ఇదే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి చూపించు.
నాకు కొట్టమ్మా.
ఇద్దాను ఫ్రెండ్స్.
చూడండి
అను అను.
ఛీ.
ఈ భలే అదిగో ఇప్పుడు కూడా నాదే పోయింది ఫ్రెండ్స్. నేనంటే పెద్దదాన్ని కదా, వయసు అయిపోయింది కదా, అందుకని ఫస్ట్ నాదే పోతా ఉంది.
అదే పోయింది ఫ్రెండ్స్, చూడండి నాది కూడా పోయింది
నాది ముసలి కోడి,
చూడండి.
చిన్నది విడిపోలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కావాలని నువ్వు విడిపించేసావు. అది ఆట. మీరు కూడా అట్లా ఆడుకో ఉంటే చిన్నప్పుడు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అందరూ ఆడుకొని ఉంటారు. నా అది కూడా ఊపుంటారు కూడా. ఆ కాడ అది ఉంటుంది కదా రెక్క, ఆ రెక్కను కూడా నోట్లో పెట్టి అలా ఊపుకునే వాళ్ళం చిన్నప్పుడు దీన్ని. అది కూడా అందరు చేస్తుంటారు, తప్పనిసరిగా చేస్తుంటారు. కావాలంటే మీరు గుర్తు చేసుకోండి బాగా.
అమ్మా నోట్లో పట్టుకో అమ్మా.
అది ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే చెట్టు సూపర్గా ఉంటుంది చెట్టు. ఇప్పుడు చూడు, చిన్ని చిన్ను కొడతా.